భారతి అయితే ఇప్పుడే రవ్వ లడ్లు స్టార్ట్ చేసింది. సో పూజకంతా రెడీ చేసుకుంది. సో ఇద్దరు నీళ్ళు పోసుకున్నారు. ఈవినింగ్ టైము. రవ్వ లడ్లు అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఏ చిన్న ముట్టాకమ్మా, కాలుతుంటుందిరా, కాలుతుందా?
లేదు లేదు, చల్లగా.
ఉండి చాలు, వానికి ఒకటి సపరేట్గా తీసిపెట్టు.
దబ్బుతాడు.
సో ఇది నెక్స్ట్ ఎప్పుడన్నా ఎట్లా చేయాలా అనేది ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది, బట్ మేము ఎట్లా చేసుకుంటామనేది చూపిస్తాం. సో దీంతోకైతే ఒక 3 to 4 ingredients అంతే, చాలా బాగుంటుంది. డ్రై అయితే కన్నా సూపర్గా ఉంటుంది. సో రేపు టుమారోకి చాలా బాగుంటుంది.
అయ్యే, ఉండరా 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 చిన్న.
ఉండమచ్చిన వద్దు. రియాన్స్ ఇక్కడ చూడ, సరేలే ఇక్కడ చూడ, ఇడ ఇడ ఇప్పించుకోవటే.
ఉండరా, ఇది పొడి లేదు సరిగా, వాడు మళ్ళా ఇది చేస్తాడు.
వద్దుమా, ఉండు రొంచేపు ఉండుమా. సో ఇప్పుడు ఇడంతా పూజకంతా రెడీ చేసుకుంది. So evening, so just casual puja.